హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ బీరకాయ కూర అనమాట. సో నాకైతే బీరకాయ కూర అంటే అమ్మ బీరకాయ ఎండ్రాయిలు కానీ లేదంటే బీరకాయ పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది వేసి వండిద్ది అనమాట. మా వారికైతేనేమో బీరకాయలో పచ్చిశనగపప్పు అలాంటివి వేస్తే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా ఎండ్రాయిలు ఇలాంటివి అయితే అసలు తినరనమాట. నా కోసం అయితే నేను ఎప్పుడైనా స్పెషల్గా వండుకుంటాను సపరేట్గా. వాళ్ళ క్యారేజ్లకు కానీ వాళ్ళకి కానీ వండను, మా వారికి కానీ. పిల్లలు అంత ఇష్టపడరు, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఏం చేస్తాము, ఇలా బూందీతో మేనేజ్ చేసేస్తున్నాను. కానీ అండి నిజంగా ఇవాళ మార్నింగ్ డిఎస్సి ఎగ్జామ్ రాస్తానికి వెళుతూ ఇంకా హడావిడిగా మా పిల్లల క్యారేజీలు అవి ఇవి వండేసి వెళ్ళిపోయానండి. ఎంత హడావిడిగా వండాను అంటే అంత హడావిడిగా. 9:30కి ఎగ్జామ్ అంటే మనం 1 అవర్ ముందే ఉండాలి. సో నేను ఎన్నింటికి లేచి ఉండుండొచ్చు కదా. సో అయినా సరే ఇప్పుడు వచ్చి కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ రాసేసి వచ్చాక నిజంగా బీరకాయ కూర తింటుంటే ఉందండి టేస్ట్ ఎంత అద్భుతంగా ఉందో. ఒక్కోసారి హడావిడిగా వండినా కూడా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది కదా. ఒక్కోసారి అయితే చెడిపోతాయి, కానీ ఈరోజు మాత్రం నిజంగా అండి తింటుంటే నాకు ఇంకో ముద్ద తిందామన్నంత ఇదిగా అనిపించింది. చాలా చాలా బాగుంది. సో మీరైతే బీరకాయతో ఏ కాంబినేషన్ తింటారు, ఎలా ఇష్టం, పచ్చినపప్పుతోనా రొయ్యలతోనో ఎలా తింటారు అన్నది మీ కామెంట్లో నాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.